నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. ఈ మధ్యకాలంలో మనము సంతానలేమితో జంటలు, భార్యాభర్తలు సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ తిరుగుతూ పిల్లల కోసం తాపత్రయపడే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. దాదాపు పది శాతం వివాహితులైన దంపతులకు పిల్లలు పుట్టడంలా. పిల్లలు పుట్టడానికి గల లోపాలు భార్యలో ఉండొచ్చు, భర్తల్లో ఉండొచ్చు. కనుక ఎక్కడికి వెళ్ళినా గైనకాలజీ డాక్టర్లు, లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఎవరి దగ్గరికి వెళ్ళినా దంపతులు ఇద్దరూ వెళ్ళాలి. ఈ సంతానలేమికి పురుషులలో కానీ స్త్రీలో కానీ మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారంలో ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయనప్పుడు సంతానలేమి ఉంటుంది. రక్తంలో T three, T four, T S H అనే పరీక్ష చేయటం, టీఎస్హెచ్ పెరిగినా టీ త్రీ టీ ఫోర్ తగ్గినా థైరాయిడ్ గ్రంథి లోపించింది, సరిగా పనిచేయటం లేదని గమనించి థైరాయిడ్ ట్యాబ్లెట్లు ప్రారంభించగానే మళ్ళీ పండంటి బిడ్డ పుడతాడు. ఈ సంతానలేమికి మరొక కారణము హార్మోన్ల అసమతుల్యత. హార్మోన్ల అసమతుల్యత గురించి సూపర్ స్పెషలిస్ట్ ఎవరంటే ఎండోక్రైనాలజిస్టు. ఎండోక్రైనాలజిస్ట్ని సంప్రదిస్తే హార్మోన్లు రక్తంలో ఏ పరిమాణంలో ఉన్నాయో పరీక్షలు చేసి వాటిలో మార్పులు చేరటం ద్వారా పిల్లలు కలిగేలా చేస్తారు. పురుషులలో వృషణాల నుంచి ఉత్పత్తి అయ్యే వీర్యకణాల సంఖ్య తక్కువ ఉన్నా వీర్యకణాల యొక్క ఆకారం, దానికి ఒక తల ఉంటుంది, మెడ ఉంటుంది, దేహం ఉంటుంది, తోక ఉంటుంది. ఆకారం సరిగా లేకపోయినా తర్వాత వాటికి చలనం కావాలి. ఎంత ఉత్సాహంగా ఈత కొడుతుంటాయో ఈ వీర్యకణాలు వాళ్ళకి త్వరగా పిల్లలు పుడతారు. కొంతమందికి వీర్యకణాల సంఖ్య తక్కువ ఉంటుంది. కోట్లలో ఉండవలసిన వీర్యకణాలు లక్షల్లో ఉంటాయి. లక్షల్లో ఉంటే తక్కువ ఉన్నట్టే. మూడు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్లు ఉంటాయి. ఆకారం చక్కగా ఉండాలి. తలకాయ లేకపోయినా ప్రయోజనం లేదు. తలకాయ ఒకటే ఉంటుంది, దేహము తోక ఉండకపోయినా ప్రయోజనం లేదు. కొన్ని తలకాయ మెడ వంచి ముంగేసి ఉంటాయి. ఇవే కాకుండా అవి నిద్రపోతూ ఉంటాయి, ఈత కొట్టవు, పడుకుని ఉంటాయి. చలనము లేని వీర్య కణాలు అవి పిల్లల్ని పుట్టించడానికి ఉపయోగపడవు. ఎందుకంటే వీర్యము యోనిలోకి వెళ్ళిన తర్వాత యోని నుంచి గర్భాశయ ముఖద్వారము ద్వారా ఈత కొట్టుకుంటూ ముందు యోనిలో ఈత కొట్టాలి. యోనిలో ఈత కొట్టి గర్భాశయ ముఖద్వారం గుండా గర్భాశయంలోకి వెళ్తుంది. గర్భాశయం నుంచి పక్కన ట్యూబ్స్ అని ఉంటాయి. ఆ ట్యూబ్లోకి వెళితే అండకోశం నుంచి పీరియడ్ అయిపోయిన తర్వాత పద్నాలుగవ రోజున విడుదలైన అండం ట్యూబ్లోకి వచ్చి ఇవి చాలా ఒక వేల సంఖ్యలో ఈత కొట్టుకుంటూ వెళ్ళి స్వయంవరంలా ఇది అక్కడ ఉండే యువరాణిని వివాహం ఆడటానికి యువరాజులు స్వయంవరానికి వస్తారు. ఆ యువరాణి ఎలా అయితే ఒకరితో వివాహం ఆడుతుందో, ఒకరిని ప్రేమిస్తుందో, అదేవిధంగా వేలాది సంఖ్యలో ఉండే ఈత కొట్టుకుంటూ వెళ్ళిన ఈ వీర్యకణం, ఒక వీర్యకణము అండకోశంలో ప్రవేశించి అది పిండం కింద మారుతుంది. ఈ వీర్యకణాల సంఖ్య చిన్నతనములో గవత బిళ్ళలు, చెవు ముందు భాగాన లాలాజల గ్రంథి ఉంటుంది, దాన్ని పెరోటిడ్ గ్రంథి అంటారు. రెండు ఉంటాయి, కుడి పక్కోటి ఎడం పక్కోటి. ఇవి గవత బిళ్ళలనే వైరస్ మంప్స్ అంటారు, వచ్చినప్పుడు పెరుగుతాయి. ఈ గవత బిళ్ళలు వచ్చినప్పుడు పెరోటిడ్ గ్రంథులు పెరగటమే కాకుండా వృషణాలు కుచించుకుపోతాయి. కనుక మీకు చిన్నతనంలో గవత బిళ్ళలు వచ్చుంటే వీర్యకణాల ఉత్పత్తి తక్కువ ఉండే అవకాశం ఉంది. క్రికెట్ ఆడేటప్పుడు గార్డు పెట్టుకోమని చెప్తారు. గార్డు పెట్టుకోకుండా క్రికెట్ బాల్ వచ్చి వృషణాలకు తగిలినప్పుడు కూడా వీర్యకణాల ఉత్పత్తి తక్కువ ఉంటుంది. కొంతమందికి వృషణాలు కింద శరీరం బయటికి రావు, అవి గజ్జల్లో ఉంటాయి. కొంతమందికి పొట్టలోనే ఉండిపోతాయి. ఆ పొట్టలో ఉండిపోయినా లేదా బీజంలో కిందకి దిగపోయినా వీర్యకణాల ఉత్పత్తి తక్కువ ఉంటుంది. కొంతమంది వృషణము పక్కన ఉబ్బి ఉండి అక్కడుండే సిరలలో కొంచెం సిరలు ఉబ్బటం వల్ల వీర్యకణాల ఉత్పత్తి తగ్గుతుంది. ఆ సిరల ఉబ్బుని వ్యారికోసీల్ అంటారు. బీజానికి అల్ట్రాసౌండ్ పరీక్ష చేయటం ద్వారా వ్యారికోసీల్ని గుర్తించవచ్చు. వ్యారికోసీల్ ఉన్నా వీర్యకణాలు తక్కువ ఉంటాయి. వీర్యకణాలు సహజ సిద్ధంగా వృద్ధి చెందటానికి పది రకాల ఆహార పదార్థాలు ఉన్నాయి. ఇవి క్రమం తప్పకుండా తినటం ద్వారా వీర్యకణాల సంఖ్య పెరుగుతుంది, చలనం పెరుగుతుంది, సౌష్ఠవము తల తోక దేహము బాగా ఉంటుంది. ఒకటి కోడిగుడ్లు.
కోడిగుడ్డు తెల్లసొనతో పాటు పచ్చసొన తప్పకుండా తినాలి. పచ్చసొన తింటే బరువు పెరగరు, పచ్చసొన తింటే కొలెస్ట్రాలు, ట్రైగ్లిజరైడ్ కూడా పెరగదు. దీంట్లో విటమిన్ ఈ ఉంటుంది పచ్చసొనలో. అది వీర్యకణాల వృద్ధి, చలనాన్ని కూడా పెంచుతుంది. రెండు, పాలకూర. పాలకూరలో ఫోలిక్ యాసిడ్ ఈ వీర్యకణాల వృద్ధిని సహాయపడుతుంది. మూడు, అరటిపండ్లు. అరటిపండ్లో vitamin A, vitamin B, vitamin C, వీటితో పాటు బ్రోమెలైన్ అనే ఒక మరొక ఎంజైమ్ ఉంటుంది. దానివల్ల వీర్య కణాలు బాగా ఉత్సాహంగా ఈత కొడుతూ ఉంటాయి, చలనం పెరుగుతుంది. నాలుగు, బ్రాకోలీ. బ్రాకోలీ అంటే క్యాలీఫ్లవర్లా ఉంటుంది. క్యాలీఫ్లవర్ పువ్వేమో తెల్ల రంగులో ఉంటుంది, బ్రాకోలీకేమో ఆకుపచ్చ రంగులో ఉంటుంది. దీంట్లో ఆర్జినిన్ అనే అమైనో ఆమ్లం ఉండటం వల్ల ఈ వీర్య కణాల ఉత్పత్తి పెరుగుతుంది. ఐదు, ఆస్పార్గస్ అనే కాడలు. ఉల్లి కాడల్లో ఉంటాయి ఆర్పస్ ఆస్పార్గస్ కాడలని. ఇవి పట్టణాల్లో ఉండే సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఈ ఆస్పారగస్ కాడల్లో విటమిన్ సి ఉంటుంది, అది వీర్య కణాల ఉత్పత్తిని పెంచుతుంది. ఆరు, బ్రాకోలీ. బ్రాకోలీ మనము వారానికి రెండుసార్లు తింటే సరిపోతుంది. తర్వాత డార్క్ చాక్లెట్. డార్క్ చాక్లెట్ కూడా పరిమితంగా తీసుకోవాలి. డార్క్ చాక్లెట్ వేరు, పాల చాక్లెట్ మిల్క్ చాక్లెట్ వేరు. మిల్క్ చాక్లెట్ వద్దు, డార్క్ చాక్లెట్ తింటే కూడా వీర్య కణాల వృద్ధి పెరుగుతుంది. ఏడు, దానిమ్మ గింజలు. దానిమ్మ గింజల్లో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండి వీర్య కణాల ఉత్పత్తి పెరుగుతుంది. ఎనిమిది, వాల్నట్స్. వాల్నట్స్ నానబెట్టి ఒక రోజుకు నాలుగు నుంచి ఆరు తింటే దాంట్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాల ప్రభావం వల్ల వీర్య కణాలు వృ బాగా పెరుగుతాయి. వృషణాలకి రక్త సరఫరా కూడా పెరుగుతుంది ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాల ప్రభావం వల్ల. తొమ్మిది, వెల్లుల్లి. వెల్లుల్లిలో విటమిన్ బి సిక్స్ ఉంటుంది, సెలీనియం ఉంటుంది. వెల్లుల్లి వల్ల వృషణాలలో రక్త సరఫరా బాగా జరిగి వీర్యకణాల ఉత్పత్తి పెరుగుతుంది. పది, చిక్కుళ్ళు, గుమ్మడి గింజలు. చిక్కుళ్ళు, గుమ్మడి గింజలలో జింక్ ఉంటుంది. ఈ జింకు ప్రభావం వల్ల వీర్యకణాల సంఖ్య పెరుగుతుంది, వాటి చలనం కూడా పెరుగుతుంది. ఈ విధంగా ఈ పది రకాల ఆహార పదార్థాలు తీసుకోవటం ద్వారా వీర్య కణాల సంఖ్య, చలనము, వాటి యొక్క సౌష్టం కూడా వృద్ధి చెందే అవకాశం ఉండి సంతానలేమిని అధిగమించి పండంటి బిడ్డని మీరు పొందే అవకాశం, దంపతులు పొందే అవకాశం ఎంతైనా ఉంటుంది.